హాయ్ అండి. ఈరోజు అయితే మా ఆయనకి ఇష్టమైన కందిబుడ్లు ఉడకబెట్టినానండి. మా ఆడపిల్ల తెచ్చిచ్చింది. మా ఆయన చెల్లెలండి, ఊరు నుంచి తీసుకొని వచ్చింది. ఒకసారి చూద్దాం రండి. ఇదేనండి కందిబుడ్డలు. దీంట్లోనే ఉప్పేసి ఉడకబెట్టినాను. అయితే చాలా బాగుంటుందండి.
వేసుకో.
మనకి ఈ నెలలోనే ఈ కందిబుడ్డలు దొరుకుతాయి, తర్వాత మనకు దొరకమన్నా దొరకవు.
నువ్వు
అందులోనే మా పెద్ద బాబు కూడా వచ్చినాడు, వానికి ఇష్టము. అలాగే వేడి వేడి అన్నము, అలాగే పప్పు, టమాటా పప్పు, అలాగే పాయసము. ఈరోజు శనివారం కదండి, మా ఇంటి దైవానికి ఎక్కువగా నేను మొదలెట్ స్వామికి ప్రసాదంగా చేస్తూ ఉంటాను. అలాగే వంకాయ కర్రీ కూర. ఈరోజు వంటలు అయితే ఇవేనండి. అన్నం అయితే బాగా వేడిగా ఉంది. మనకి ఈ కాలం వేడిగా ఉంటేనే బాగా తినబుద్ధి అవుతుంది.
బాగుంది వంకాయ.
బాగుంది వంకాయ కూర. నేను కూడా.
చాలా బాగుంది.
మేమైతే చిన్నప్పుడు మా నాన్న, అంటే మరీ చిన్నప్పుడు కాదు, కొంచెం ఏజ్ ఉన్నప్పుడు అవి సాయంత్రం పూట ఉడకబెట్టి మా నాన్న అందరం కూర్చోబెట్టుకొని తింటాడు మీ కదా నాన్న. ఏమంటారు దానిని?
కందిబుడ్డలా?
కందిబొడ్డు.
అలసంద బుడ్డలు.
మా అత్త వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా అందరిని కూర్చోబెట్టుకొని తింటుండే కదా నాన్న.
పప్పు కూడా బాగుంది.
తినలే నాన్న పప్పు, వంకాయ కర్రీ తిన్నా, తింటా.
అన్నం చూడ.
నీకా?
పప్పేనా? పప్పు కానీ కర్రీ కానీ సూపర్ ఉన్నాయి నాయా. వేసుకొని ఏదైనా.
పప్పు ఉంది.
తలస్నానం చేసినప్పుడు తింటే జలుబులు వస్తాయి.
మొత్తం తిన్నాక చెప్పు. నోరు మెయిన్.
తినాల్సి మంచిదే. కప్పు తెద్దునా?
నువ్వు దాంట్లోకి వేసుకుని తింటావా డైరెక్ట్? అదే అదే.
రోజు చెప్తా, కప్పు తెస్తాను నాని. ఇద్దరు అట్నే వేసుకుంటారు.
ఇటు తింటేనే బాగుంటుంది. మరి.
ఇది మేము వేరే
చేత తిన్నంత స్పూన్తో తినబుద్ధి కాదు.
అవును, అదైతే కరెక్ట్.
బాగుంది పాయసం. ఎలా తినరా.
తాత ఏమన్నాడు బెట్ట నిన్ను? అయ్ అయ్ అయ్. కింద పోయి ఆడుకుంటా నేను కూడా. విత్తనాలు వచ్చినాయి.
చిన్న దాంట్లో తినాలంటే మొలకలు వచ్చినాయి.
మొలకలు. ఎట్ట ఆడుకుంటుంది? మా ఇంట్లో పిల్లి ఉంటుంది, మనుషులు కావాలంటది, మనుషుల మీద వచ్చి పండుకుంటుంది, మనుషులతో ఆడుకుంటుంది. నాన్నకి.
వంటలు అయితే చాలా బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. బాగా వేడివేడిగా ఉన్నాయి అన్నీ. ఇప్పుడే చేసిన వంటలన్నీ. కందిబుడ్డలు కూడా బాగా కాలుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడే చేసినానండి. పాయసం ఒకటి కొంచెం చల్లారింది, ఎందుకంటే ఫస్ట్ పాయసం చేసినాను కదా అందుకనే. వంకాయ కూర కానీ టమాటా పప్పు కానీ, టమాటా పప్పు అయితే ఎంత బాగుందో. టమాటా పప్పు వేడి వేడి అన్నము. పాయసం అయితే నేను తినలేదు, అన్నం అయితే ఫుల్ తిన్నాను కదా అందుకని కొద్దిగా ఆగి తింటాను. కడుపు అయితే చాలా ఫుల్ నిండిపోయిందండి ఇద్దరము. మా పెద్ద బాబు కలిపిమన్నాడండి అన్నము, అందుకని కలిపిస్తున్నా. మనకి ఇట్లా కలిపేయడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడే కాదండి, వాడు 10th క్లాస్కి వచ్చినా కూడా సరే కల్పించుకునేవాడు.
10th class ఇప్పుడు కూడా కల్పించుకుంటాడు మా అన్న.
ఇట్లా కల్పిస్తే మనకి చాలా ఇష్టము. అమ్మ నువ్వు కలిపి అమ్మ అంటాడు.
ఇక్కడ ఇక్కడ
ఉమ్.
ఆలుగడ్డ curry, వంకాయ curry.
మన పిల్లలు మనకి ఎంత పెద్దగా అయినా చిన్నవాళ్ళే కదండి.
అటు అటు బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇవి ఏమంటారు నాన్న, కందిబుడ్డలా?
కందిబుడ్డ.
ఈ కందిబుడ్డలు మేము ఊరు వేయంటే మా అత్తమ్మ తెచ్చిచ్చింది.
మా చేను.
దానేనా?
బాగున్నాయి. తక్కువ.
మా అమ్మ కూడా అంతే, వచ్చిందంటే ఇన్ని పండ్లు నాకు ఇష్టమైనవన్నీ తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చినా కూడా తినేంత వరకు తినమ్మా ఫస్ట్ తిను, ఏం అట్లనే కూర్చున్నావు తీసుకొచ్చినటివి, ఫస్ట్ తినిపో పండ్లు కడుక్కొని అంటది. నిజంగా చూడు కదా, మనం ఎంత పెద్ద వాళ్ళమైనా చిన్న వాళ్ళలానే కనపడతాం మన అమ్మోళ్ళకి కానీ మన పిల్లలు కానీ కదా. వంటలు అయితే చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.